అస్మత్ పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. హరి ఓం. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీ హయగ్రీవాయ నమః. శ్రీమాత్రే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. నిన్న మనం చెప్పుకున్నటువంటిది సుధాధారాసారై చరణయుగళాంతర్విగళితై అనే దాంట్లో అమ్మవారు మూలాధార చక్రంలో మూడు చుట్లుగా ఉండేటటువంటి పాము దగ్గర స్థిరనివాసాన్ని ఏర్పరచుకొని అక్కడి నుంచి కూడా మనకి మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రానికి ఒక్కొక్క చక్రం ద్వారా మనకేమోనో జ్ఞానాన్ని ప్రసారిస్తూ ఉపాసకుడికి ఏమోనో సహాయపడుతున్నది అనేటువంటి నిన్నటి శ్లోకంలో తెలుసుకున్నాము. ఇవాళ శ్లోకంలో 11వ శ్లోకంలో మనం తెలుసుకోబోయేది ఏమిటంటే ఏంటంటే శ్రీచక్ర స్వరూపాన్ని మనకి ఆది శంకరాచార్యులు గారు వర్ణించడం అనేది జరిగింది. ఏమిటండి అంటే చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి విభిన్నాభిః శంభోః నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదలకళాస్రత్రివలయ త్రిరేకాభిः సార్ధం తవ శరణకోణాః పరిణతాః అనేది చెప్పుకున్నారు. అయితే దాంట్లో ఏమిటండి చతుర్భిః శ్రీకంఠైః అని అంటే చతుర్భిః అంటే నలుగురైనటువంటి శ్రీకంఠైః శ్రీకంఠులంటే శివులతోనూ నాలుగు శివచక్రాలతోనూ, శంభోహ అంటే శివుని కంటే ఎక్కువైనటువంటి ప్రభిన్నాభిః వేరైనటువంటి ఇతరములైనటువంటి పంచభి అంటే ఐదవది అయిన శివయువతిభిః శివుని స్త్రీలైన శక్తి చక్రాలతోనూ, నవభిః అంటే తొమ్మిదైనటువంటి మూల ప్రకృతిభిః ప్రపంచము యొక్క ఉత్పత్తికి మూల కారణములైన తక్కువ మొదలైనటువంటి శరీర ధాతువులు ఏవైతే ఉన్నాయో వాటితోనూ, వసుదళ అంటే అష్టదళ పద్మములతోనూ, కళాస్త్ర షోడశ పద్మములతోనూ, త్రివలయ మూడు మేఘములతోనూ, త్రిరేఖాభిః సార్ధం మూడు రేఖములతోనూ కలిసి నూపురత్రయం భూపురత్రయముతో కలిసి తవ నీ యొక్క శరణ కోణాః నీకు నివాస స్థానమైనటువంటి శ్రీచక్రం యొక్క కోణములు చతుశ్చత్వారింశత్ 44 సంఖ్య కలవిగా పరిణత పరిణామము చెందినవై ఉన్నాయి అని నేను దీంట్లో చెప్పుకోవడం జరిగింది. అలాగనే అక్కడ మధుర మీనాక్షి అనే దేవాలయంలో మీనాక్షి అమ్మవారు అక్కడ ఉండేటటువంటి అందరినీ కూడా కొంచెం ఇబ్బంది పెడుతుంటే అది తెలిసినటువంటి శంకరాచార్యులు గారు అక్కడికి వెళ్ళి ఆవిడతో మాటల్లో మాట వేసి వేస్తూ మాట్లాడుతూ కూడా ఆవిడిని శ్రీచక్రం వేసి ఆ శ్రీచక్రంలో ఆవిడ్ని శక్తిని బంధించి అక్కడి నుంచి కూడా ఆ ఆవిడ్ని ఊరంటే ఆ ఆలయము దాటించి వెళ్లకుండా చేశారు అని చెప్పి ఒక చిన్న కథ ఉన్నది. కాబట్టి అటువంటిది ఈ మనకి శ్రీచక్రం. కాబట్టి దీన్ని చాలా ఈ శ్లోకాన్ని ఎవరైతే చదువుతారో వాళ్ళకి అమ్మవారి కృప ఎల్లవేళలా కూడా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.